హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to it's me sreethushankar channel అండి. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు మనము aloomethi masala curry అనేది ఎలా చేసుకోవాలో నేర్చుకుందామండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇక్కడ నేను 4 కట్టలు అనేవి తీసుకున్నాను. వీటిని బాగా శుభ్రం చేసుకొని కడిగి పక్కన పెట్టుకున్నానండి, కట్ చేసుకుని. ఇక్కడ నేను 1 ఇంచు అల్లము, 1 టమాటీ, 5-6 వెల్లుల్లి రబ్బలు తీసుకుని పేస్ట్ చేసుకున్నానండి. ఇలా సైడ్ పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ కళాయి తీసుకొని ఆయిల్ అనేది ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకొని, ఒక 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 ఇలాచి, 4-5 లవంగాలు వేసుకుని, 2 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ అనేవి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మొత్తం ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇక్కడే మనం రుచికి సరిపడేంత సాల్ట్ అనేది వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. కూరలు అనేసరికి మనము ఎక్కువగా పప్పు ఆకుకూర అనేది చేసుకుంటాం, లేదంటే ఆకుకూర ఫ్రై అనేది చేసుకుంటాం కదండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ అనేది కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ముందుగానే 3 బంగాళదుంపలు అనేవి తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నానండి సైడ్కి. ఇప్పుడు వాటిని ఇందులో వేసుకొని మనం ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి, బంగాళదుంపలు అనేవి బాగా మగ్గేంత వరకు. ఈ curry అనేది లంచ్ బాక్సెస్కైనా లేదంటే రోటీకైనా చపాతీకైనా చాలా బాగుంటుందండి. బగారా రైస్ చేసుకుంటాం కదా, దానికి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడేంత కారం, నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం అనేది వేసుకున్నానండి. అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ జీరా పౌడర్ అనేది వేసుకున్నానండి. ఒక పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. Half table spoon garam masala powder అనేది వేసుకున్నానండి. కారం అనేది ఈ స్పైసీ అనేవి మనకి పచ్చి స్మెల్ రాకుండా ఉండేంత వరకు బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన అనేది పోయేంత వరకు మంచిగా. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న మెంతాకులు కూడా ఇందులో వేసుకోవాలండి. వేసుకొని మనము మెంతాకు అనేది బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మెంతాకు అనేది హెల్త్కి చాలా మంచిది కదండి. వెయిట్ లాస్ అవ్వడానికి కానీ హెయిర్కి కానీ చాలా మంచిది. బీపీ అనేది రాకుండా ఫ్యూచర్లో కంట్రోల్ చేస్తుందండి. రోజు కాకపోయినా వారానికి 2-3 టైమ్స్ తిన్నా కూడా చాలా మంచిదండి. ఇక్కడ చూడండి, నేను కొంచెం కొబ్బరి అనేది తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ గసగసాలు అనేవి వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవి మెంతాకు అనేది curry అనేది బాగా ఫ్రై అయింది కదా, ఇందులో కొంచెం వాటర్ అనేది వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాను.
ఇందులోనే మనము కొబ్బరి గసగసాలు పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసుకుని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. మనం వేసిన ఆయిల్ అనేది మొత్తం పైకి తేలుతుంది, అంతవరకు కుక్ చేసుకుంటే మనకి curry అనేది రెడీ అయిపోయినట్టేనండి. మీకు గసగసాలు వేసుకోవడం ఇష్టం లేకపోతే దీని ప్లేస్లో నువ్వులు కూడా వేసుకోవచ్చండి. అంతేనండి, aloomethi masala curry అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి నాకు. Thanks for watching అండి. Don't forget to subscribe.